Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే అంగన్వాడీ సిబ్బందిపై పెట్టిన కేసులు అనేది ఉపసంహరించుకుంటాం అని మన మాతా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు రాష్ట్ర అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ అసోసియేషన్ ప్రతినిధులతో హామీ ఇచ్చినట్టుగా మనకు ఒక వార్తాపత్రిక ద్వారా తెలుస్తుంది. సిపిఐ సభ్యుడు చాడా వెంకటరెడ్డి నేతృత్వంలో అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ అసోసియేషన్ సిఐటియు ప్రతినిధుల బృందం సచివాలయంలో మంత్రి సీతక్క గారును కలవగా వారు ఈ సందర్భంలో చాడా వెంకటరెడ్డి గారు మనం ఎదుర్కొంటున్న సమస్యలు అంటే అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్స్ ఎదుర్కొంటున్న కష్టాలను గురించి వారికి తెలియపరచగా టీచర్స్కు పది లక్షలు, ఆయాకు ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని వారు మంత్రి గారితో చెప్పిన సందర్భంలో వారు మనకు మనం సమ్మె సమయంలో టీచర్స్ పైన హెల్పర్స్ పైన పెట్టిన కేసులను ఉపసంహరిస్తాము అనేది హామీ ఇచ్చినట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మన ప్రభుత్వాల ధోరణి చూసినట్టయితే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనేది సామెత నిజంగా అది నిజమేనేమో అనిపిస్తుంది. మనం జూలై పంతొమ్మిదవ తేదీన కమిషనరేట్ ఐసిడిఎస్ కమిషనర్ ముట్టడి జరిగిన సందర్భంలో వారు ఒక ప్రోగ్రాంలో అమ్మ మాట అంగన్వాడీ బాట ప్రోగ్రాంలో మాట్లాడుతూ మనకు వేతనాలు పెంచే ఉద్దేశంలో ప్రభుత్వం ఉన్నట్టుగా ఆ రోజు మనకు తెలియపరిచారు. దాని తర్వాత మళ్ళీ మన అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్స్ నేతృత్వంలో చాడా వెంకటరెడ్డి సహాయంతో వెళ్ళి కలవగా వారు మనకు ఈ హామీని అనేది ఇచ్చినట్టుగా మనకు వార్తాపత్రికల్లో ప్రచురణ అనేది జరిగింది. ఇది ఎంతవరకు నిజం, ఇది ఎప్పుడు అమలవుతుంది అనేది కూడా మనం వారి ఊహకే వదిలేయాలి. ఎందుకు అంటే ఇలాంటి హామీలు మనకు చాలా వచ్చినాయి. మనం సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో మనం చేసిన ఇరవై నాలుగు రోజుల సమ్మె కాలంలో అంగన్వాడీ టీచర్లను మరియు హెల్పర్లను హీనాతి హీనంగా అరెస్ట్ చేయడం జరిగింది. అది రాష్ట్రమంతటా ఒక సంచలనమైన వార్తగా మిగిలింది. అప్పటి నుంచి ఉన్న కేసులు అనేది ఇప్పటి వరకు అట్లనే పెండింగ్లో ఉన్నాయి. అది ఎప్పుడు మనపై కేసులను ఉపసంహరిస్తారో తెలియదు. ఇప్పుడు మనం మళ్ళీ సమ్మెకు దిగుతాము అనడంతో మనపై ఉన్న కేసులను తొలగిస్తామని, అలాగే మనకు బెనిఫిట్స్ను కూడా పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు మంత్రి గారు తెలపడం జరిగింది. ఇది నిజంగా జీవో వచ్చి మనకు రాతపూర్వకంగా మన అకౌంట్లలో డబ్బులు పడ్డ వరకు ఇది నిజమైన విషయం. మనం సమ్మె కాలంలో ఉన్నప్పుడు మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం పదవ జీవోలో ఆయాకు లక్ష రూపాయలు, టీచర్కు యాభై వేల రిటైర్మెంట్ రూ బెనిఫిట్స్ ఇస్తామని మనకు జీవోను పాస్ చేసింది. అప్పుడు మనకు మద్దతుగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము పాలనలోనికి రాగానే ఖచ్చితంగా పది లక్షలు టీచర్కి, ఐదు లక్షలు ఆయాకు ఇస్తామని మనకు ఆ రోజు మాట ఇచ్చిండ్రు. రాహుల్ గాంధీ గారు కూడా భారతదేశం మొత్తం మీద ఈ వ్యవస్థలో ఖచ్చితమైన మార్పులు తీసుకొని వస్తాము అని వారి మేనిఫెస్టోలోనే స్వయంగా వారు చెప్పడం జరిగింది. అయినా ఇప్పటికీ మనకు ఎలాంటి కొలికికి అనేటి ఈ సమస్యను తీసుకొని రావడం లేదు మన ప్రభుత్వాలు. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా మనం వాళ్ళ అవసరాన్ని బట్టి మనల్ని వాడుకుంటున్నాయి. వాళ్లకు చేయాల్సిన సర్వేల విషయంలో కానీ, వాళ్లకు అందించాల సేవల విషయంలో కానీ అంగన్వాడీ వ్యవస్థ అనేది అత్యద్భుతంగా పనిచేస్తుంది అని చెప్తారు. అది పేరుకు మాత్రమే. కానీ మన అవసరాల కోసం, మన పొట్టకూటి కోసం అడిగే న్యాయమైన పోరాటంలో మాత్రం ఎలాంటి స్పందన అనేది లేదు. బుధవారం రోజు సచివాలయంలో జరిగిన ఈ సమావేశంలో మన అసోసియేషన్ తరపున తెలిపిన ముఖ్యమైన ఇంకొక విషయం ఏమిటి అంటే, విఆర్ఎస్ పథకాన్ని అమలుపరచడం. అంటే వాలంటీర్ రిటైర్మెంట్ ఎవరైతే తీసుకుంటారో వారికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది ఖచ్చితంగా కల్పించాలి. ఇది కూడా ఎందుకంటే చాలామందికి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల కారణంగా వివిధ రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడి ఎవరైతే రిటైర్మెంట్ కావాలి అనుకుంటున్నారో వారికి కూడా బెనిఫిట్స్ అనేది కల్ కల్పించేలా మనం కోరుకుంటున్నాం. సో అదొక సమస్య అయితే, ఇంకొకటి కారుణ్య నియామకాలు కూడా జరప జరపాలి. అంటే ఎవరైనా అనిక అనివార్య కారణాల వల్ల టీచర్ కానీ ఆయా కానీ అనుకోకుండా అకస్మాత్తుగా యాక్సిడెంట్ ద్వారా చనిపోయినట్టయితే వారి ఇంట్లో వారికి ఖచ్చితంగా వారు చేస్తున్న జాబ్ను అనేది ఇవ్వాలి. ఎందుకు అంటే ఇదే తరహాలో మనకు ఎన్టీపీసీలో జాబ్స్ అనేటివి కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే మనం జీవితకాలం పనిచేసిన సంస్థలోనే మనకు తర్వాత మన పిల్లలకు కూడా ఒక మంచి భవిష్యత్ ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఒక న్యాయమైన కోరికను అడిగినాం. సో అది ఎంతవరకు ఈ ప్రభుత్వాలు నెరవేర్చుతుంది అనేది ఎక్కడ ఏ ఒక్క చోట కూడా ఈ రెండు విషయాల గురించి అసలు ఏ ప్రభుత్వ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మనకి ఎలాంటి మాట సాయం కూడా చేయడం లేదు. సో వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి అంగన్వాడీ కార్యకర్త ఖచ్చితంగా మనం మన న్యాయమైన పోరాటం కోసం జరిపే ప్రతి స్ట్రైక్లోనూ, లేకపోతే ప్రతి పోరాటంలోనూ, లేకపోతే ప్రతి మీటింగ్లోనూ ఖచ్చితంగా మీ మీ వాయిస్ అనేది గట్టిగా వినిపించండి. ఎందుకు ఎందుకు అంటే అడిగితేనే అమ్మాయిన అన్నం పెడుతుంది. సో అడగకపోతే మనకి ఏది రాదు కాబట్టి ఖచ్చితంగా మీ వాయిస్. సో ఇక్కడ నేను చెప్పిన విషయం ఏ ఒక్కరికి కరెక్ట్ అనిపించిన ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే please subscribe my channel. Thank you for watching. Thank you for watching. Signing with Neeraja.